పది ఎకరాల వరకు కూడా ఒకేసారి జమ. సో పది ఎకరాల వరకు కూడా ఒకేసారి అయితే జమ అయితే చేయబోతున్నారు. తెలంగాణలో రైతు బంధు, rythu bharosa డబ్బులు పది ఎకరాల వరకు కూడా ఒకేసారి జమ. రైతులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోనుంది. ఇప్పటికే మనకు అన్నదాతలకు rythu bharosa నిధుల కోసం ఎంతో కాలంగా వేచి చూస్తూ ఉన్నారు. మళ్ళీ వానాకాలం వచ్చేసింది, కానీ ఇప్పటి వరకు rythu bharosa నిధులు పూర్తి స్థాయిలో అందలేదు. దీనిపై రైతులు అసహనంలో ఉన్నారు. ఇలా ఉంటే సర్పంచ్ ఎన్నికలకు ముందు సమయం దగ్గర అయితే పడుతుంది. ఖచ్చితంగా మరో రెండు నెలల్లోపు సర్పంచ్ ఎన్నికలు పూర్తి చేయాల్సిందే, లేదంటే ప్రభుత్వం నుంచి వచ్చే గ్రాంట్లకు బ్రేక్ అయితే పడుతుంది. ఇప్పటికే కేంద్రం నుంచి రెండు వేల కోట్ల గ్రాంట్లు పెండింగ్లో ఉండగా మరో రెండు వేల కోట్లు కూడా రావాల్సి ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితేనే ఇవి విడుదలవుతాయి. దీంతో వీలైనంత త్వరగా ఎన్నికలకు నిర్వహించాల్సి అయితే ఉంటుంది. అయితే ఇవి నిర్వహించాలంటే ప్రభుత్వం ముందున్న అడ్డంకులు ఏంటంటే మరీ ముఖ్యంగా rythu bharosa నిధుల విడుదలలో జాప్యం ఒకటిగా అయితే కాగుంది. ఇక తాజాగా బస్ స్టాప్ బస్ పాస్ ఛార్జీలు కూడా పెంచడం అయితే జరిగిందనమాట. సో అందువల్ల ముఖ్యంగా ఈసారి రైతులకు సంబంధించి పది ఎకరాలకు సంబంధించి ఒకేసారి అయితే నిధులు విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇందులో భాగంగా చూసుకుంటే గత సీజన్ గత రబీ సీజన్లో ఎకరాకు ఆరు వేల చొప్పున జమ చేశారు. అయితే ఒకేసారి రైతులందరికీ ఇవ్వకుండా ఎకరాలు ఎకరాల వారీగా విడుదల చేయడంపై అన్నదాతలు ఆహార ఆగ్రహం వ్యక్తం చేశారు. పైగా అది కూడా కొందరికి జమ కాలేదని వార్తలు వచ్చాయి. అందుకే ఈసారి రెండు మూడు రోజుల వ్యవధిలోనే ఒకేసారి పది ఎకరాల వరకు కూడా రైతుల ఖాతాలు జమ చేయాలని చెప్పేసి rythu bharosa నిధులు భావిస్తున్నారు. ఈ మేరకు అధికారులతో చర్చలు అయితే జరుగుతున్నట్లు సమాచారం. ఇదే నిజమై నిజమైతే ఈసారి పది ఎకరాల వరకు కూడా ఒకేసారి rythu bharosa డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ అవుతాయి అన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.